వచ్చి ఏం చేయొద్దు, వీల్ చైర్లు కూర్చో నెట్టుకెళ్తా ఉంటారు, ఇట్ట దండం పెడతా ఉండు చాలు, ఏం చేయొద్దు నువ్వు.
తెలిసినా నాకెవరు ఒకటిరయ్యా. సరే. ఏ సార్?
కంగ్రాట్స్ కంగ్రాట్స్.
ఎందుకు?
రాజా అంటే నువ్వేనా? ఈ ఆధార్ కార్డును రేషన్ కార్డు అయ్యి కొద్దిగా.
ఎందుకండి?
ఏం లేదు, నువ్వు మంచి పేరు ఉందంట కదా నీకు, నిన్ను sarpanchగా నిలబెడతామని డిసైడ్ చేసాము.
ఎక్కడా ఎక్కడా?
ఇక్కడ ఇక్కడ మీ ఊర్లోనే ఆధార్ కార్డు అయ్యి కొద్దిగా నేను సర్పంచ్ నిలబెట్టాలి.
నాకు వద్దయ్యా, నాకు ఎవరు ఒకటిరు.
కాదు కాదు, మంచి వ్యక్తి అని తెలిసింది మాకు.
తెలిసినా నాకెవరు ఒకటిరయ్యా. తెలిసినా నాకెవరు ఒకటిరయ్యా.
కాదు కాదు లేరా, ఆధార్ కార్డు.
సారో బాబు, నాకు సంబంధం లేదు అసలు, ఆ ఓట్లు ఎవ్వరు నాకు తెలియదు.
ఇప్పుడు నువ్వంటే కొద్దిగా లావు ఉన్నా నడవలేకపోయినా నేను వీల్ చైర్లో కూర్చోబెడతా, నడవలేకపోయినా నేను వీల్ చైర్లో కూర్చోబెడతా, నా ఓట్లు వేస్తారు అందుకు.
ఆ కుర్చీని మడతపెట్టి దెంగుతే.
దా వెళ్దాంరా.
అయ్యో నా మాట విను, నా మాట ఒకటి విను. నాకు ఈ ఓట్లు వ్యవహారమే తెలియదు. ఏంటంటే ఆ రోజు వెళ్ళి ఓటేసి రావటమే కానీ ఈ సర్పంచ్ నిలబడతాము, ఈ నిలబడతాము ఇవన్నీ నాకు తెలీదు, ఇవన్నీ నాకు తెలీదు. ఈ రిస్కులు
తెలిసి అందరు తెలిసి చేస్తున్నారా? ఏ దా వెళ్దాంరా. మనిషి బాగా తిట్టంగా ఉన్నావు, అది కాదు
ఇప్పుడు ఏడకి వెళ్దామంట?
రా వేయాలి మనం ఆధార్ కార్డు రేషన్ కార్డు అవి తీసుకుని వెళ్ళాలి, నామినేషన్ వేయాలా.
రేషన్ కార్డు కాదు, భోషణ కార్డు కాదు, నేను అంత చూడను కాదు, నా వల్ల కాదు. నేను అంత చూడను కాదు, నా వల్ల కాదు.
ఏంది మా సర్పంచ్ నిలబెడతానంటే నా వల్ల కాదంటావిందిరా?
నాకు తెలియదయ్యా బాబు, అవన్నీ తీద్దేంగవయ్యా, నువ్వు వెళ్ళవయ్యా. నాకు ఒరే స్వామి, నేనేదో పొలం వచ్చి నువ్వు వచ్చి సర్పంచ్ నిలబడు, దానికి నిలబడి నేను యాడ చేసేది?
కాదురా వెళ్దాంరా.
నాకు వద్దు, నేను అంత స్థాయి కాదు, నా వల్ల కాదు, నేను అంత స్థాయి కాదు, నా వల్ల కాదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేనే.
కాదు కాదు అట్ట మాకు నీకు మంచి నేమ్ ఉందంట మీ ఊర్లో.
తీద్దెంగు
దా
ఏ దాదాను మాక నేను రాను పో అంటే నాకు అసలు సిమ్టవరాలు పనికిరావు.
దా మంచి పేరు ఉందంట కదా నీకు, రాయలన్నారా?
ఆవయా, నీ చెబుతుంది నీకు తెలుగులోనే, నీ చెబుతుంది నీకు తెలుగులోనే, నా వల్ల కాదు.
తెలుగులేనే కాదండి, రాండి వెళ్దాం రా.
ఏడకి
మంచి నేమ్ ఉందంటగా నీకు.
అక్కడికే ఏ సర్పంచ్ నేను నా నిలబడొద్దా సర్పంచ్కి?
కాదురా వెళ్దాం రా బాసు, ఏమైంది?
ఏంది నాకేమన్నా ఒక ఈ ఓట్లు ఏమన్నా ఉండయి అనుకున్నావేంది?
డబ్బులు నేను పెట్టుకుంటారా?
ఏ కొత్త ముసుబా, ఏ కొత్త ముసుబా వచ్చాం కదా.
డబ్బులు ఖర్చు నేను పెట్టుకుంటారా?
ఏ ఇప్పుడు ఏం కావాలి నీకు?
డబ్బులు ఖర్చు నేను పెట్టుకుంటారా? నువ్వు ఇది ఆధార్ కార్డు రేషన్ కార్డు అవి ఇద్దురా.
ఏం ఆధార్ కార్డు రేషన్ కార్డు నా బొచ్చులో కార్డు కొత్త ముసుగు కాకూడదు ఇంకో.
కాదురా
బాబా
నేను చెప్పేది, నువ్వు ఎందుకు అంత కోపడుతున్నావు? డబ్బులు ఖర్చు నేను పెట్టుకుంటా.
లేదొచ్చా సర్పంచ్ నిలబడు.
నువ్వు ఇగో నువ్వు వచ్చి ఏం చేయొద్దు, వీల్ చైర్లు కూర్చో నెట్టుకెళ్తా ఉంటారు, ఇట్ట దండం పెడతా ఉండు చాలు, ఏం దండం పెడతా ఉండు చాలు, ఏం చేయొద్దు నువ్వు. అది కాదు దండం పెడతా ఉండు.
ఇదిగో జేబులో 30 రూపాయలు ఉన్నాయి. ఈ 30 ఎన్ని ఓట్లకి ఏమాట చెప్పు?
ఈ 30 ఎన్ని ఓట్లు తీయమాట చెప్పు.
నీకెందుకు డబ్బులతో పని, నేను పెట్టుకుంటా. ఇదిగో నువ్వు వచ్చి ఊరకట్ట ఇదిగో ఇట్లా దండం పెడతా ఉండు చాలరా, వెళ్ళంరా.
వచ్చా కదా నువ్వు పెట్టుకున్నదే. వచ్చేది నిలబెడతాను చెప్పు.
అరే మంచి ఏముందండి అడుగు చెప్పు తెలిసింది మీ ఊర్లో.
ఓరా బాబా పోరా స్వామి, ఏంది నన్ను నిలబెట్టేది?
అరే ఏంది అంత కోపడతావు ఏందిరా?
నా ఇంట్లో ఓట్లే నాకు వాడవు, నా ఇంట్లో ఓట్లే నాకు వాడవు,
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
నీ ఇంట్లో ఓట్లు
నా ఇంట్లో ఓట్లే నాకు వాడవు. నేను నుంచోని పోరా బాబా, నీకు దండం పెడతానా?
ఏంది
సర్పంచ్ లేదు ఏం లేదు, నీ మడ్డ దండం పెడతాను, నీ మడ్డ దండం పెడతాను.
అంత బేవర్సోడు ఏంది? నీ ఇంట్లో ఓట్లు నీకు పడవ అంటున్నావు.
వ్యాపారసుడు ఏందిరా? కొత్త ముసుగు కాడికి వెళ్ళు.
సరే వెళ్తలేరా?
ఎవడు వ్యాపారసుడు? ఎవడురా? ఎవడు వ్యాపారసుడు?
అమ్మ బాబాయ్ అది కాదు, నువ్వు అన్న మాటకే నేను చెబుతున్నాను.
ఎవడురా? వీడికంటే ఆధార్ కార్డును బొచ్చు ఇయ్యాలంట. రే నువ్వు
దా పోతాం. అరే నువ్వు ఇదిగో మనిషి కొద్దిగా నిలబడాలంటే కొంచెం పర్సనాలిటీ అది ఇది కావాలి. ఆ లక్షణాలన్నీ నీలో ఉండయి, ఆ లక్షణాలన్నీ నీలో ఉండయి.
నేను మర్యాద చెప్పి అయ్యా నేను అంత టోను కాదు, నా వల్ల కాదయ్యా అని చెప్పే కదంటయ్యా. ఎందుకు నన్ను ఏది ఎత్తున్నా?
నువ్వేం చేయొద్దు, నడవలేకపోతే వీల్ చైర్లో కూర్చొని ఎట్ట అంటా ఉండు, అవన్నీ నేను చూసుకుంటా.
వ్యాపారసుడు అంటావు, బొచ్చు అంటావు. ఎవడు వ్యాపారసుడు? కొత్త ముసుగు కడగ బారా వ్యాపారసుడా?
ఇగో నువ్వేం చేయొద్దు, ఊరక నవ్వుతా ఎట్ట అంటా ఉండు, అవి కతిమని నేను చూసుకుంటా.
నా వల్ల కాదు, నా వల్ల కాదు, నేను అంత అసలు ఏడవలేనా, నా వల్ల కాదు బాబా అసలు.
చూసుకుంటా. అది కూడా చేయలేవా? ఎందుకు నడిచే పరిస్థితిలో కూడా లేవా? ఆ నడవద్దు, నువ్వు వీల్ చైర్లో కూర్చో, నేను చూసుకుంటా కతిమని.
నన్నైనా ఇప్పుడు కానీ ఫోన్ చేస్తే ఎక్కిసుకెళ్ళాలా, నా కాళ్ళు కూడా పని చేయవు.
నీకు కారు తెప్పిస్తాను నేను, అవసరం అయితే ఇప్పుడు కారు.
ఇప్పుడు నీ కారు ఎక్కి వచ్చి నేను సర్పంచ్గా నిలబడాలా?
ఆధార్ కార్డు రేషన్ కార్డు అవి ఇచ్చావు అనుకో, ఇక నువ్వు మాకేందంటే కొంచెం బాగా కొద్దిగా పెద్ద మనిషి తరాగా కనపడాలి. ఆ లక్షణాలన్నీ నీలో ఉన్నాయి, అందుకు నేను బతిలాడుతుంది రమ్మని.
ఒరే నా ఇంట్లో లేకుంటే గోడ పడిపోతే కట్టుకుంటానికి శక్తి లేనివాడిని, కట్టుకుంటానికి శక్తి లేనివాడిని, నన్ను సర్పంచ్ నిలబెడతాను అంటున్నావే.
अच्छा।
అరే డబ్బుల్లో ఎందుకు నీకు, నేను చూసుకుంటాను అంటున్నా కదా.
బాబో వద్దు బాబో, అసలు నా మకం చూసావా? నా మకం నేను సర్పంచ్ నిలబడేవాళ్ళు ఉన్నట్టున్నానా? ఎవడన్నా ఓటు వేస్తాడా? ఎవడన్నా ఓటు వేస్తాడా?
ఏ రా ఇదిగో
ఏంది లేని పోయి కొనుక్కొస్తారు ఏందయ్యా నాకు?
ఏం కాదు వెళ్దాం రా, నేను ఉండారా, నేను చూసుకుంటా.
వద్దు బాబా, నాకు సర్పంచ్ వద్దు, ఏం వద్దు, నీకు దండం పెడతా పో బాబా, దండం పెడతా పో బాబా, వద్దు.
కాదురా ఇదిగో నా మాట విను, వెళ్దాం రా, నా మాట
ఓ ఆయా నన్ను అంటుకో, నువ్వు చెయ్యి మాక, నాకు కొత్తలో మండిపోయిద్ది నీ చెయ్య.
కాదురా వెళ్దాం. అరే ఏ
ఎవడు నువ్వా? ఇందాక చూస్తే బేవారసుడు అంటావు, సర్పంచ్ నిలబెడతానంటావు, నీకు బేవారసుడు కాడ పడను కొత్తలో అన్నమాట.
అరే తిట్టమాకు, మంచి లైఫ్ ఇస్తానంటే ఏంది అట్ట మాట్లాడతావు?
ఏ కొత్తగా ఏ నా లవడా నువ్వు ఇచ్చే లైఫ్, ఏ నా లవడా నువ్వు ఇచ్చే లైఫ్.
అది కాదు, మంచి లైఫ్ ఇస్తానంటే అది కాదు, నిలబడు.
కొత్త ముసుగు కాడ దెంగరా, నువ్వేందో నువ్వు నిలబడొచ్చుగా.
దానికి ఒక హోదా కావాలి. ఇదిగో నేనంటే ఎవడ నమ్ముతాడా?
ఏమోదా నువ్వు బాగానే ఉండవుగా ప్యాంటు షర్ట్ వేసి, నువ్వు బాగానే ఉండవుగా ప్యాంటు షర్ట్ వేసి,
ఇదిగో నువ్వంటే కొంచెం పెద్ద తరాగా ఉండవు నువ్వు, దానికోసమనే కదా నేను బతిలాడుతుంది.
నువ్వు ప్యాంటు షర్ట్ వేసి బాగుండవుగా, నువ్వు నిలబడొచ్చుగా.
ప్యాంట్ షర్ట్ ఇది విలేజ్ లో ప్యాంట్ షర్ట్ కాదు, మంచి
ఏ తీసుకొస్తాడు నాకెవడు ఎత్తాడు రోడ్డా?
రే ఈతకొస్తాడు నాకేవిడు ఎత్తాడు రోడ్డా, మళ్ళీ ఇమేజ్ అంటావు మడ్డ అంటావు.
పచ్చి పెద్ద తరగా పెద్ద తరగా కనపడాలి అంతేగాని ప్యాంట్ చొక్కా కాదు. పెద్ద తరగా ఇదిగో నువ్వు చూడు ఎట్టున్నావు, మనిషి పర్సనాలిటీ చేస్తానంటే అంత బ్రహ్మాండంగా ఉండవు.
వచ్చాం కదా.
సెటప్ చేసి ఇదిగో నువ్వు కానీ ఇట్ట అన్నావు అనుకో, ఇక అందరూ ఫుల్గా గుద్దేస్తారు మనకి, అందరూ ఫుల్గా గుద్దేస్తారు మనకి.
నన్ను చూస్తే దొడ్డు కూర్చున్న వాళ్ళు లేకుర్రా బాబా. నువ్వేందిరా నన్ను సర్పంచ్ నిలబెడతానంటావేందిరా బాబా?
అరే ఏమైంది? అది కాదు, మనిషి పర్సనాలిటీ బాగుంది, ఇదిగో మంచి లుక్గా కనబడుతున్నావు నువ్వు.
ఏం లుక్కు, బొచ్చులో లుక్కు
నీలో మంచి లక్షణాలు మనిషివే నువ్వు.
ఏం లేదు, బొచ్చు బీడల మింగి మింగి కడుపు ఈ పీతోళ్ళు వచ్చింది, ఈ పీతోళ్ళు వచ్చింది.
ఆ, ఆ, ఆ.
తిని పట్టుకుని సర్పంచ్ నిలబడు, లావుకుండావు బొచ్చుకుండావు, కొత్త ముద్ద ఎంగర్రా మాకు తెలుసు.
కాదులేరా, వెళ్తున్నారా బస్సు అటనగా రా.
ఏ లేదు ఇంకా ఒకడికి
అరే ఇట్రా, అట్టనగా రా, ఇటా ఇట్రా తనమాగా.
ఏంది ఏంది నన్ను పానీవా నువ్వు, నన్ను పానీవా నువ్వు?
ఇదిగో నా మాట నిన్ను, నీకు మంచి లైఫ్ ఉండిద్ది.
ఏం లైఫ్, బొచ్చులో లైఫ్.
కాదురా నా మాట నిన్ను.
అయ్యా నా వల్ల కాదు, నేను నిలబడను, నాకు ఊరు ఒక్కళ్ళు కూడా ఓటేరు
ఆ బురదంతా ఎందుకు నీకు అసలు? నువ్వు ఎందుకు అనుకుంటున్నావు నువ్వు?
ఎందుకని అదే ఎందుకు పలానాని కారణం ఉండాలి కదా.
అంతే. ఎందుకు వేస్తారు చెప్పు, నువ్వు చెప్పు,
ఎందుకు వేసేది? మీ ఊర్లో మంచి వ్యక్తి కదా నువ్వు.
ఎందుకు వేస్తారు చెప్పు. నేను మంచోడినే, అందరితో బాగానే ఉంటా కాదంట్లా.
మరి ఇంకేం దాని మీద కొట్టుకెళ్ళిపోవటమే.
వచ్చి సర్పంచ్ నిలబడు వచ్చిన ఒరే నువ్వు మొత్తానికి నీకేదో రాబట్టే నన్ను తీసుకెళ్ళి ఇరికిద్దామని చూస్తున్నావురా, తీసుకెళ్ళి ఇరికిద్దామని చూస్తున్నావురా.
నాకేం వచ్చింది, డబ్బులు కూడా ఖర్చు నేనే పెట్టుకుంటానని చెబుతున్నా కదా నీకు.
నువ్వు డబ్బులు ఖర్చు పెట్టుకుని నన్ను సర్పంచ్కి నిలబడుతున్నానంటే నాకు అప్పుడే వెలిగింది.
ఏమని
తనిమాలు వచ్చి నన్ను సర్పంచ్కి తీసుకుని వెళ్ళి నిలబెడతాను, డబ్బులు నేను పెట్టుకుంటాను అన్నప్పుడే నాకు అర్థమైంది నువ్వేదో నన్ను మడగడుపుతావు నిలబెట్టి.
నిన్నేం కొడుతాను స్వామి బలవుడు రా.
ఏమో
ఆధార్ కార్డు ఇది, రేషన్ కార్డు ఇది
వచ్చాం ఇయ్యద్దా ఇస్తారా కొత్త, వచ్చాం ఇయ్యద్దా
ఇదిరా.
నువ్వు మనిషివా పశువురా?
ఇస్తారా కొత్త బాగలు కొడతా ఇంటి సాయిలకి వస్తే.
నీ వంకర.
అరే ఏంది బలవుడులాగా ఉండవు నువ్వు అసలు.
అసలు ఇదే ఏందిరా, నేను పొలం ఏదో గడ్డి అమ్ముకుంటానికి వస్తే ఏడకొచ్చి సర్పంచ్కి నిలబడు, ఎమ్మెల్యేకి నిలబడు అంటావేంది? ఏం చేయమంటా నన్ను?
కాదు బాసు, నా మాట నువ్వు రా, నీకు మంచి లైఫ్ ఇస్తావు నీకు. అది కాదు.
అయ్యా నా మాటిను, నాకు బీపీ వచ్చింది, నీరసం ఉంది, నన్ను కదిలీమాక, దయచేసి నువ్వు వెళ్ళిపో.
వెళ్తాను రా అక్కడ ఇప్పుడు అర్జెంటుగా టైం అయిపోతుంది అందుకు.
ఆహా నువ్వు వెళ్తే బాబు నా కళ్ళు తిరుగుతున్నాయి అగ్గికి, నువ్వు పోయా, నేను గడ్డ అమ్ముకుంటానికి వచ్చానయ్యా.
సరే కాదు బాసు, రా బాసు, వెళ్దాం రా.
నువ్వు ఎవడు నువ్వు?
రా రా.
చెయ్యేస్తావేంది పొద్దాక చెయ్యేస్తావేందిరా, చెయ్యేస్తావేంది?
ఏంది అంత కోపడతావు? రా దా వెళ్దాం రా.
ఏడకి నేను రాను గొద్ద ముసులేంగో, నేను రాను గొద్ద ముసులేంగో.
అరే దా. అరే అరే
నువ్వు బారా.
కాదు.